హాయ్ అండి, కొండనాలిక మందేస్తే ఉన్న నాలుక ఉన్నట్టు అయింది నా పరిస్థితి. ఏమైందో చెప్తాను. ఫస్ట్ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బావ ఏమో బయట ఫ్రెండ్స్ తో చిట్ చాట్ చేస్తూ వచ్చేటప్పుడు ఫోన్ మర్చిపోయి వచ్చారు. నేనేమో పెద్ద సిఐడి ఆఫీసర్ లాగా టెన్షన్ పడిపోయి ఫోన్ ఏమైపోయిందో అనుకుంటూ ఉన్నాను. మా బావ అప్పటికి చెప్తూనే ఉన్నారు, ఎవరొకరి దగ్గర ఉంటుంది వాళ్ళే తెచ్చి ఇచ్చేస్తారులే అనేసి. అయినా మనం ఆగుతామా? ఫోన్ ఆన్ చేసి గూగుల్లోకి వెళ్ళి ఫైండ్ my device లోని ఒకటే సర్చింగ్. దెబ్బకి నా ఫోన్ ఒకేసారి హ్యాంగ్ అయిపోయింది. అటు వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు. ఏంట్రా బాబు ఇలా ఉండిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకున్నాను. ఆ రోజు వీడియోలో అయితే షెడ్యూల్లో పెట్టాను కాబట్టి సరిపోయింది. బట్ నెక్స్ట్ టూ డేస్ మాత్రం వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరలేదు. ఆ రోజు ఈవినింగ్ కే మా బావ ఫోన్ అయితే తీసుకొచ్చేసారు. నా ఫోన్ తర్వాత రిపేర్ చేయించడానికి మా బావ సెల్ పాయింట్ తీసుకుని వెళ్ళి చేయించుకొచ్చారు. బట్ ఏమైందంటే ఫోన్ రీసెట్ చేశారు. ఫోన్ మొత్తానికి ఏదో రకంగా అయ్యింది, కానీ అందులో వీడియోస్ అవన్నీ కూడా గోవిందా గోవిందా అయిపోయాయి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ పైనే అవుతుంది. అప్పటికే ఇది పాత ఫోను. అప్పటి నుండి ఫోన్ తీసుకుందాం అనుకుని నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి అందులో నుండి ఇన్కమ్ వచ్చిన తర్వాత ఫోన్ తీసుకుందామని ఆగిపోయాను. బట్ అది వచ్చేటట్టు లేదు, నేను తీసుకున్నట్టు లేదు. దీని మీద ఆశలు పట్టుకుని ఉన్నామంటే గాల్లో మేడలు కట్టినట్టు. మీరు ఒక డైలాగ్ విన్నారా, సీతతో అంత ఈజీ కాదు అన్నట్లుగా యూట్యూబ్ లో నుండి ఇన్కమ్ తెచ్చుకోవడం కూడా అంత ఈజీ ఏమీ కాదు. జనవరి ఫస్ట్ అయితే ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి ఫస్ట్ మానిటైజేషన్ కూడా అయ్యింది. కాబట్టి థర్డ్ రేవో తేల్చేసుకుందాంలే అనేసి యూట్యూబ్ లోనే ఉన్నాను ఇంకానా. అలా అని నేనేం ఫీల్ అవ్వట్లేదు రండి. నాకు బ్యాడ్ లక్ వచ్చి హలో చెప్పినంత ఈజీగా గుడ్ లక్ అయితే చెప్పదు. అట్లీస్ట్ మీరైనా నా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.